కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలకు, ఉద్యోగులకు అధికారుల దాహార్తి తీర్చడం కోసం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని karimnagar జిల్లా టీఎన్జీఓల సంఘం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ టీఎన్జీఓల సంఘం నాయకులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలలో చాలా అభినందనీయమని కొనియాడారు. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని వారు తెలిపారు. ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ దారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మాకు ఆదర్శనీయమని, తాను చేస్తున్నటువంటి కార్యక్రమాలలో భాగంగా పేద పిల్లలకు ఉచిత పుస్తక పంపిణీ, అనాథ పిల్లలకు వివాహం చేయటం, అదేవిధంగా స్థానిక కలెక్టరేట్లో లైబ్రరీని ప్రారంభించడం, మహిళలకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తినప్పుడు ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళా కార్యక్రమం ద్వారా ఉచితంగా మహిళలందరికీ ఆరోగ్య పరీక్షలు చేయించడం లాంటి సేవా కార్యక్రమాలతో పాటు వేసవి కాలంలో గొంతు తడారిపోతూ సుదూర ప్రాంతాల నుంచి ప్రజావాణికి వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి వచ్చిన పేద ప్రజలకు మజ్జిగ పంపిణీ చేయడం మాకు కూడా ఆనందంగా ఉందన్నారు.